ಗಂಗವರ ಮಂಡಲ ಸಾಯಿ ನಗರ್ ಬ್ಯಾಕ್ ಸೈಡ್ ಕೆನರಾ ಬ್ಯಾಂಕ್ ಬ್ಯಾಕ್ ಸೈಡ್ ನ್ಯೂಲಿ ಕನ್ಸ್ಟ್ರಕ್ಟೆಡ್ ಹೌಸ್ ಕನ್ಸ್ಟ್ರಕ್ಷನ್ ಜರು ಆ ಹೌಸ್ ವಾಟರ್ ಡ್ರಮ್ ನಹಿಳ ಏಜ್ ಅಬೌಟ್ ಇಯರ್ಸ್ ಉಂಟು ಆ ಮಹಿಳಾ ಬಿಲ್ಡಿಂಗ್ ಓನರ್ ಮಾ కంప్లైంట్ చేయడం జరిగింది ఆ కంప్లైంట్ ప్రకారం మనం ఇది మర్డర్ కేసు కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది ఆ దర్యాప్తులో భాగంగా ఈ యొక్క మహిళ ఐడెంటిటీ కూడా ఎస్టాబ్లిష్ అనేది ఆమె పేరు వచ్చేసి లక్ష్మి ఈమె గుంతకల్పం ఈమె వచ్చేసి గత పదిహేను సంవత్సరాల నుంచి మన గంగవరంలోనే ఉంటుంది ఒక రూమ్ వాడికి తీసుకొని చుట్టుపక్కల పరిసర ప్రాంతంలో ఆమె కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంది క్రమంలో ఈ కేసు సంబంధించినటువంటి ముద్దాయికి అయినటువంటి మంజునాథ్ అని అతను ఈ మహిళకు పరిచయం అవుతాడు ఈమెతో కూడా కలిసి ఇతను పనులు చేసుకుంటూ అతను వచ్చేసి పలమనేరు పలమనేరు మండలం పలమనేరు టౌన్లోనే ఉంటాడు బొరుగులు బట్టి వీధి అక్కడ ఉంటాడు నివాసం ఉంటుంది ఇతను పరిచయం అయ్యి గత గత ఆరు నెలల నుంచి పరిచయంతో ఈమెను ఎట్లైనా శారీరకంగా అనుభవించాలనే ఉద్దేశంతో ఆమె ఒక పదైదవ తారీఖున ఈ నెల పదహైదవ తారీఖున సుమారుగా రాత్రి ఏడు ఎనిమిది ప్రాంతంలో ఒక హౌస్ దగ్గర పని ఉంది పనిపిస్తానని చెప్పేసి ఆమె మాటలు చెప్పేసి అఫెన్స్ కి అక్కడికి ఆ యొక్క బిల్డింగ్ దగ్గరికి తీసుకెళ్ళడం జరుగుతుంది అక్కడ ఈమెని బలాత్కారం చేసి తర్వాత ఎవరైనా ఎవరికైనా ఈ విషయాన్ని చెప్తుందన్న ఉద్దేశంతో ఆమె అక్కడనే ఒక పక్కన ఉన్నటువంటి ఒక కట్టెతో ఆమె తలపైన బలంగా కొట్టి అక్కడ కొట్టడం తీవ్రంగా రక్త రక్తస్రావం వేసి చనిపోవడం జరుగుతుంది ఆ చనిపోయిన ఆ మహిళని అక్కడే ఆ ఆ బిల్డింగ్ ఉన్నటువంటి ఒక వాటర్ డొమ్ లో పడి పడివేసి ఆ కట్టుని అక్కడ పడేసి అతను ఎస్కేప్ అయ్యిపోవడం జరుగుతుంది తర్వాత ఈరోజు అతన్ని దండపల్లి క్రాస్ వద్ద ఈరోజు అతన్ని అదుపులోకి తీసుకొని అతను ప్రశ్నించి అతను ఒక స్టేట్మెంట్ ఇక్కడ జరిగింది ఈ యొక్క మహిళను కూడా పోస్ట్ మార్టం నిమిషం పంపించడం జరిగింది పోస్ట్ మార్టం తర్వాత మనకు రిపోర్టు ప్లస్ ఇంకా కొంతమంది విక్టర్స్ని ఎగ్జామ్ చేయాల్సి ఉంది విక్టర్స్ని ఎగ్జామ్ చేసి ఇంకా ఆర్ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కూడా రావాల్సింది అని తర్వాత మనం ఛార్జ్షీట్ ఫైల్ అయితే జరుగుతుంది ప్రస్తుతం అయితే ముందే రిమాండ్ చేయడం జరుగుతుంది